Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. జాతీయ రహదారి నియమ నిబంధనలు ప్రతి డ్రైవర్ తప్పనిసరిగా పాటించాలని motor vehicle inspector Rani, retired కంటి వైద్యులు డాక్టర్ సంకారపు నరసింహులు సూచించారు. ధర్మవరం పట్టణంలోని మార్కెట్ యార్డులో ఉన్న ఆర్డీఓ కార్యాలయంలో జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా నిర్వహించిన అవగాహన సదస్సులో వారు మాట్లాడారు. రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తేనే ప్రమాదాలను తగ్గించే మార్గమని స్పష్టం చేశారు. డ్రైవర్లకు జనవరి నెలంతా ఉచిత కంటి పరీక్షలు నిర్వహించనున్నట్లు ప్రకటించారు. రోడ్డు భద్రత పాటిస్తే ప్రాణభద్రత సాధ్యమని వారు పిలుపునిచ్చారు.
అయిపోయి కళ్ళు స్ట్రెయిన్ అవుతాయి. అలా వల్ల కొంచెం కంటి ఇబ్బందులు కానీ లేకపోతే మంచిది. కానీ ఏదైనా సమస్యలు, చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పుడే మనం స్టార్టింగ్లోనే దాన్ని చూసుకొని మనకి ఏదైనా ఒకవేళ సైట్ ఉంటే ఎబోవ్ 40 దాటితే ఎవరికైనా సైట్ స్టార్ట్ అవుతుంది. కొంచెం మామూలుగా బిలో 40 వరకు కొంచెం సైట్ బాగానే ఉంటుంది. 40 ఎవరికైనా లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరికైనా 40 ఇయర్స్ తర్వాత కొంచెం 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 స్టార్ట్ అవుతుంది. మనము మన కళ్ళని చాలా జాగ్రత్తగా పెట్టుకొని, మీరు ఇంకొకటి డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా కళ్ళు ఇట్లనే పెట్టకుండా ఇట్లా కన్ను రెప్పలు ఎప్పుడు ఇట్లా ఇట్లా అంటే బ్లింక్ చేస్తుంటే మనకి నీళ్ళు కళ్ళలో ఆ నీళ్ళ వల్ల కొంచెం మనకి స్ట్రెయిన్ కాకుండా కళ్ళు, లేదు అంటే కొంతసేపు రెస్ట్ తీసుకునైనా తీసుకోవాలి. స్ట్రెయిన్ ఎక్కువ తీసుకోకూడదు. అక్కడక్కడ మధ్య మధ్యలో ఆపి నీళ్ళు తాగడము, టీ తాగడము, కాకపోతే ముఖం కళ్ళు కడుక్కోవాలి. కళ్ళు కడుక్కోవడం వల్ల మనకి ఏమవుతుంది, ఆ కళ్ళ నుంచి మనకి స్ట్రెయిన్ కాకుండా మనము నడిపేటప్పుడు కూడా, బండి నడిపేటప్పుడు మనకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ రోడ్ సేఫ్టీలో ముఖ్యంగా ఏంటంటే జనరల్గా అందరికీ తెలిసిన విషయాలు మళ్ళీ ఒక 4 పాయింట్లు చెప్తా. మనము ప్రమాదాలు రెండు రకాలుగా జరుగుతాయి. ఒకటి మనము మానవరహిత ప్రమాదాలు, మానవ మన నుంచి జరిగే తప్పిదాలు, మన నుంచి జరిగే తప్పిదాలు, రెండు తప్పిదాలు. మనం చేసే తప్పిదాలు ఏంటంటే సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ పోయేది మనం చేసే తప్పిదం. సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ బండి నడపకూడదు. మాట్లాడడం వల్ల ఏమవుతుంది, మనము ధ్యాస అంతా సెల్ ఫోన్లోనే ఉంటుంది, కానీ రోడ్డు మీద పోయే ధ్యాస ఉండదు. మనకు అంత ఇంపార్టెంట్ పని ఏమి ఉండదు కదా, ఫోను మాట్లాడుకుంటూ పోవాలా, అంత ఇంపార్టెంట్. మన ప్రాణం కన్నా ఏది ఇంపార్టెంట్ కాదు. తర్వాతనే ఏదైనా కూడా మనము, మన ఆరోగ్యము, మన ప్రాణము తర్వాతనే ఏదైనా కూడా. ఆ ఫోన్ ఏంది కొంచెం పక్కన పెట్టుకొని మనం మాట్లాడి కావాలంటే ముందుకు వెళ్ళిపోవచ్చు. ఫోన్ మాట్లాడడం. ట్రిపుల్ రైడింగ్ ఏంది, మనము ఇద్దరు బండి టూ వీలర్ ఇద్దరికే డిజైన్ చేసి ఉంటారు, కానీ బండిలో ఎంతమంది పోతారు, ముగ్గురు నలుగురు పోతారు. అంటే ఇప్పుడున్న చిన్నపిల్లలు వాళ్ళు వీళ్ళైతే యంగ్స్టర్స్ అయితే ఇంకా అదే పని చేస్తారు. అయినా కొంతమంది దూరం దూరం పోదాం ఏమవుతుందిలే పోదాంరా ముగ్గురం కూర్చొని పోదాం అని. కానీ ఇద్దరు నడిపేటప్పుడు బండి బ్యాలెన్స్ వేరే ఉంటుంది, ముగ్గురు నడిపేటప్పుడు బండి బ్యాలెన్స్ వేరే ఉంటుంది. తెలుసు కదా మీకు, బరువు ఎక్కుతుంది, మీరు కంట్రోల్ చేయాలని కూడా బండి తిప్పడానికి సరిగ్గా రాదు. కాబట్టి అది కూడా మనం చేసే తప్పిదం. కాబట్టి ఆ ట్రిపుల్ రైడింగ్ వెళ్ళొద్దండి, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదు. ఇంకొకటి మనము రోడ్లో కూడా వేగం స్పీడ్గా, మనము స్పీడ్గా పోతే ఇప్పుడు యశోద స్కూల్ నుంచి ఎవరైనా వచ్చినారా? PCMR school నుంచి ఎంతమంది వచ్చినారు? మీ స్కూల్ నుంచి ఇక్కడికి ఎంత టైం పడుతుంది రానికే? అంటే 5 నిమిషాల, 10 నిమిషాలు, 6 to 7 kilometers.
6 to 7 kilometer, 6 to 7 kilometer.
నువ్వు స్పీడ్ వస్తే ఎంత లోపల వస్తావు, స్లోగా వస్తే ఎంత లోపల వస్తావు?
స్లోగా వస్తే 10 minutes పడుతుంది.
స్పీడ్ వస్తే అంటే అప్పుడు గ్యాప్ నీకు ఎంత వచ్చింది?
5 minutes.
5 నిమిషాలు.
5 minutes.
అంటే 5 నిమిషాల గ్యాప్లో మనకి ఒరిగిపోయేది ఏమి ఉండదు, అంతే కదా స్పీడ్గా పోవడం వల్ల. కాబట్టి ఆ స్పీడ్ పోకుండా మనం ఉన్న కంట్రోల్లో మనం నిదానంగా పోతే, ఎక్కడికన్నా పోవాలనుకున్నప్పుడు ఒక 10 నిమిషాల ముందే బిఫోర్ స్టార్ట్ కాండి. మీరు ఎక్కడికన్నా పోవాలన్నా బండి ఇప్పుడు అందరికీ టైం అనేది చాలా ప్రీషియస్, ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. మనం టైంకి చేరుకోవాలా, టైంకి అన్నీ చేయాలా అనేది ఉంటుంది. కాబట్టి మనం ఎక్కడికైనా పోవాలన్నప్పుడు బిఫోర్ 10 మినిట్స్ లేదంటే బిఫోర్ ఒక 15 మినిట్స్ ముందు బయలుదేరండి. ముందు పోతే మనం స్లోగా నిదానంగా పోతాం. అదే ఎక్కడికైనా ఫంక్షన్ పోవాలా, లేట్ అయింది, టెన్షన్ ఎక్కువవుతుంది, తొందరగా పోవాలా, స్పీడ్గా పోవాలా, బయట ఏం జరుగుతుందో మనకు తెలియదు, ధ్యాస ఏమో ఎక్కడో ఉంటుంది, అక్కడే ఉంటుంది ఫంక్షన్లో, పోవాలా ఫంక్షన్ అయిపోయింది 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 అని ఉంటుంది. కానీ ఈ స్పీడ్లో పోతాం. అందుకని స్పీడ్ అనేది ఫంక్షనే అని కాదు, దేనికైనా కూడా మనము స్లోగా పోవాలి. స్లోగా అంటే మనకు ఇచ్చిన లిమిట్స్, టూ వీలర్ ఎంతలో పోవాలా, స్పీడ్ లిమిట్, కార్ ఎంతలో పోవాలా అది. మీకు ఇంకొకటి, ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రతి బండికి సీట్ బెల్ట్ వస్తుంది. ఒక టూ వీలర్ కాకుండా మిగతా ప్రతి బండికి సీట్ బెల్ట్ వస్తుంది. సీట్ బెల్ట్ వేసుకొని ప్రయాణం చేస్తే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మనకు ఎయిర్ బెలూన్స్ ఉంటాయి, అవి ఓపెన్ అయ్యి మనకి ఇక్కడ ప్రమాదాలు జరగడానికి చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి మనకి. అదే మీరు సీట్ బెల్ట్ పెట్టుకోలేదనుకోండి, ఏది కూడా టెక్నాలజీ పనిచేయదు. సడన్గా ముందున్న బానెట్ కానీ ముందుండే ఏమైతే అవి కొట్టుకుంటాయి. కాబట్టి ప్రమాదాలు జరగాలని ఎవరము కోరుకోము, కానీ అనుకోకుండా కొన్ని సంఘటనలు జరుగుతాయి. ఆ సంఘటనలు మన